సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈ మధ్యనే మన తెలుగు రాష్ట్రాల్లో హరిహర నీచముల్లు అనే ఒక సినిమా రిలీజ్ అయింది. మరి ఆ సినిమాలో జిజియా పన్ను విధించి అతి క్రూరంగా కిరాతకంగా పరిపాలన చేయడం జరిగింది అని చూపించడం జరిగింది. మరి సోదర మహాశయులారా, పుణ్యాత్ముడు మహానుభావుడు ఔరంగజేబు రహమతుల్లాహి అలైహి గారు దాదాపు నాలుగు వందల సంవత్సరాలకు పూర్వము ఈ పవిత్ర భారతదేశాన్ని, సువిశాల అఖండ భారతదేశాన్ని అత్యంత నిజాయితీగా, నీతిగా, ధర్మబద్ధంగా పరిపాలన చేయడం జరిగింది. మరి ఆనాడు ముస్లిములు దేశ రక్షణ కోసము యుద్ధ రంగంలో పాల్గొనేవారు. అదేవిధంగా రెండున్నర శాతము జకాత్ పన్ను కట్టేవారు. ఆ కాలంలో ఎవరైతే పూజా కార్యక్రమాలు చేసుకుంటూ దేశ రక్షణలో భాగం పంచుకోకుండా ఎవరైతే తమ కార్యక్రమాలు చేసుకుంటూ ఇంటి దగ్గర ఉండేవారో, ఆలయం వద్ద ఉండేవారో, స్త్రీలను, పిల్లలను, ముసలి వారిని, ఆదాయం లేని వారిని మినహాయించి వారు దేశ రక్షణలో భాగంగా సైనికులుగా పనిచేయరు కాబట్టి వారి ధన మాన ప్రాణ రక్షణ కోసము ఆదాయం ఉన్న వారితో రెండున్నర శాతము జిజియా పన్ను వసూలు చేసేవారు. వారి రక్షణ కల్పించలేని పరిస్థితిలో ఆ జిజియా పన్ను వెనక్కి ఇవ్వడం చేయడం జరిగేది, లేదా ఆ పన్నును రద్దు చేయడం జరిగేది. మరి ఈ విధంగా ధర్మబద్ధంగా వసూలు చేసిన పన్నుల ద్వారా ఆ కాలంలో రాజమార్గాలు ఢిల్లీ నుంచి లాహోరు, కాబోలు, కాబూలు, కలకత్తా, బొంబాయి, మద్రాసుకు మద్రాసుకు రాజమార్గాలు వేసి అన్నసత్రాలు పెట్టి, బావులు పెట్టి, బాటసారులు సురక్షితంగా ఉండేదానికోసము రక్షణ ఏర్పాట్లు చేసి ఆయన సుపరిపాలన చేయడం జరిగింది. భోగ విలాసాలను త్యజించడం జరిగింది. రాత్రి చివరి భాగంలో మేల్కొని ప్రతిరోజు ఐదు పూటల నమాజు చదివి గ్రంథ పారాయణం చేసి నీతివంతమైన జీవితం గడిపి దుబారా ఖర్చు చేయకుండా అంతఃపురంలో జరిగే దుబారా కార్యక్రమాలను రద్దు చేసి ఖజానా నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా తన స్వహస్తాలతో కుట్టిన టోపీలు, తన స్వహస్తాలతో రాసిన ఖురాన్ గ్రంథాన్ని, ఆ గ్రంథం ద్వారా వచ్చిన కానుక దక్షిణ ఏదైతే ఉందో దాని ద్వారా తన అవసరాలను తీర్చుకొని అత్యంత నిజాయితీగా పరిపాలన చేయడం జరిగింది. ఆయన భోగ విలాసాలకు అలవాటు పడలేదు, సుఖభోగాలు అనుభవించలేదు. చనిపోయే వరకు కూడా ఆయన గుర్రపు స్వారీ చేస్తూ ఆఫ్ఘనిస్తాన్ లాంటి పటిష్టమైన దేశాలను జయించడం జరిగింది. ఆయన జీవితంలోని అత్యధిక భాగము గుర్రపు వీపుపై ప్రయాణం చేయడం జరిగింది. చివరి శ్వాస వరకు దేశ సమగ్రత కోసము, దేశానికి ఒక రూపు రూపురేఖలు కానీ, న్యాయం కానీ, శాంతియుతమైన వాతావరణం కానీ కల్పించడం జరిగింది. అదేవిధంగా చనిపోయిన తర్వాత నా ఖనన సంస్కారాల కోసము కూడా నా స్వహస్తాలతో సంపాదించిన ఈ ధర్మ సంపాదనతోనే నాకు ఖననం చేయాలి. నా సమాధి పైన కట్టడం కట్టకూడదు. భూమిలో నుంచి ఏ మట్టి అయితే తోవడం జరుగుతుందో ఆ మట్టితోనే దాన్ని నన్ను పూడ్చివేయాలి. ఈ విధంగా ఆయన వీలునామా రాయడం జరిగింది. మరి ఈనాటి మూర్ఖులు, రోగగ్రస్తులైన కులోన్మాదులు, కులగజ్జి పట్టిన వాళ్ళు, మతోన్మాద రోగం పట్టిన వారు, మనువాదులు, అంధభక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి పుణ్యాత్ముడి గురించి మీరు ఈరోజు చెప్తున్నారా? తెలుసుకోవాలంటే చదవండి. ఆరు వందల ఇరవై పేజీల పుస్తకము. ఆయన ఎక్కడ పుట్టాడు, ఏ విధంగా జీవించినాడు, ఒక వీరునిగా, ఒక ధైర్యవంతునిగా, ఒక నిజాయితీపరుడిగా, ఒక భక్తుడిగా, ఒక పుణ్యాత్మునిగా ఈయన జీవితం ఎలా గడిపాడో చదవండి, వాస్తవాలు తెలుస్తాయి. మీలాంటి రంగులు పూసుకొని కులికేవారు, కుప్పిగంతులు వేసేవారు, మనవరాలి వయస్సుతో అశ్లీల నృత్యాలు చేసేవారు, అటువంటి నీచమైన క్యారెక్టర్ కాదు ఆయనది. మీ సినిమా బాగా ఆడాలి అంటే దేవేగౌడ మనవడు రేవಣ್ణ పైన సినిమా తీయాలి, ధర్మస్థలం పైన సినిమా తీయాలి, మణిపూర్ రీల్ పైన సినిమా తీస్తే బాగా కలెక్షన్లు వస్తాయి, బాగా ఆడతాయి. ఇటువంటి పుణ్యాత్ముని గురించి మీరు నాలుగు వేల నాలుగు వందల సంవత్సరాల తర్వాత కూడా ఇంత అసూయ ద్వేషాలు కలిగి ఉన్నారు అంటే ఒక సామాజిక వర్గం పట్ల, ఒక సమూహం పట్ల ఈనాటికి కూడా మీ హృదయాలలో, మీ మెదళ్లలో ఎంత ద్వేషం, ఎంత అసూయ, ఎంత ద్వేషం, ఈర్ష్య కలిగి ఉన్నారు అనే విషయం తెలుస్తూ ఉంది. సోదర మహాశయులారా, వివేకవంతులైన, బుద్ధిమంతులైన, నీతిమంతులైన మీరు ఈ విషయాల గురించి ఆలోచిస్తారని తెలియజేసుకుంటున్నాను.